గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంతా ఆయన సేవాభావం, సేవ సేవే ప్రధానం అన్నారు గురువులు అందరూ చెప్పారు. షిరిడి సాయిబాబా గారు చెప్పారు, దత్తాత్రేయ స్వామి వారు చెప్పారు, ఎంతో మంది మహాత్ములు చెప్పారు, సత్యసాయిబాబా గారు చెప్పారు. అందరూ కూడా సేవ చేయండి, సేవ చేయండి, సేవ చేయండి అని. సేవ సేవ చేయి చేయించుకోవడం గొప్పతనం కాదయ్యా, సేవ చేయడం గొప్ప అన్నారు స్వామి వివేకానందుడు అమెరికాలో నిలబడి. ఆయన అంటారు, విశ్వాసం అంటే భగవంతుడిని విశ్వాసంగా నమ్మితే తప్పనిసరిగా మన కార్యం జయం అయిపోతుంది, దిగ్విజయం అవుతున్నారు వివేకానంద స్వామి. ఆయన చెబుతారు, విశ్వాసం విశ్వాసం మనలో మనకు ఆత్మవిశ్వాసం అంటే, ఆత్మవిశ్వాసం అంటే ఇంగ్లీష్లో చెప్తున్నారు ఇప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని. విశ్వాసం విశ్వాసం మనలో మనకు ఆత్మవిశ్వాసం, భగవంతుని యందు విశ్వాసం అన్నారు ఆయన. కేవలం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నేను అన్ని చేసేయగలనని అలా అనుకుంటూ ఉంటే అహంకారం వస్తుంది. అహంకారం రాకుండా ఉండాలి. అహంకారం రాకుండా ఉండాలి అంటే భగవంతుని యందు విశ్వాసం. అంటే నేను జీవుణ్ణి, దేవుడు చేతిలో కీలుబొమ్మను నేను, భగవంతుడు గొప్పవాడు. ఆ భగవంతుడు యొక్క డైరెక్షన్లో ఈ జీవులన్నీ యాక్టర్లుగా ఉన్నాయి. భగవంతుడు అనేటువంటి డైరెక్షన్లో విశ్వం అనేటువంటి మహాప్రపంచం అంతా పెద్ద స్టేజ్ అయితే మనందరం అందులో యాక్టర్లు. ఎవరి క్యారెక్టర్ అయిపోతే వాళ్ళు మేకప్ తుడుచుకుని దిగిపోతారు స్టేజ్. కానీ డైరెక్షన్ డైరెక్టర్ ఎవరు అంటే భగవంతుడు. ఆయన చేతిలో ఆయన చెప్పినట్టు మనం నడవాలి. ఇవన్నీ మనం మాయ ఆవరించి నేను చేస్తున్నాను, నేను ఉపన్యాసం చెప్తున్నాను, నేను పాట పాడుతున్నాను, లేకపోతే నేనేదో దానం చేశాను, నేను ఇల్లు కట్టాను, నేనేదో సంపాదించాను, నేను నేను అంటున్నాం. ఈ నేను లేదు. ఈ మేను నిజం అనుకుని, మేను అంటే శరీరం, ఈ మేను నిజం అనుకుని నేను నేనని మనం ఏదో అజ్ఞానంలో ఉన్నాం. అవిద్య అంటే అది, అజ్ఞానం అన్నా అవిద్య అన్నా ఒకటి. మరి ఎలా? ఇప్పుడు తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఒకటే రాత్రి నిద్రపోయేంత వరకు ఒకటే ఆరాటం. ముందు లేస్తూనే ఆరాటం ఏమిటంటే ముందు సెల్ ఫోన్, సెల్ ఫోన్ ముందు ఫస్ట్ స్టార్టింగ్. ఆ రోజు ఎలా ప్రారంభమవుతుందంటే ముందు సెల్ ఫోన్, నా సెల్ ఫోన్ మొదలైపోయింది, నా ఇల్లు, నేను మొహం కడుక్కోవాలి, నేను కాఫీ తాగాలి, నేను టిఫిన్ చేయాలి, నేను భోజనం చేయాలి, తర్వాత నేను డ్యూటీకి వెళ్ళాలి, లేకపోతే నాకు ఎక్కడో పూజ ఉంది పూజకు వెళ్ళాలి, లేకపోతే ఉపన్యాసం ఉంది ఎక్కడికో ఉపన్యాసానికి వెళ్ళాలి. నేను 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 సంపాదించాలి, కూడబెట్టాలి.
శాస్త్ర ప్రకారంగా చెప్పినట్టుగా ధన సంపాదన చేయొచ్చు. శాస్త్రం చెప్పింది ఇలా సంపాదన చేసుకో, దాంట్లో ఎంత మాత్రం దూష్యం లేదు. భార్య పిల్లల్ని పోషించుకోవడానికి, ఆ సంసారం నడుపుకోవడానికి భగవ అంటే వేద విహితమైనటువంటి విధానం ఏదైతే ఉందో, వేదం ఎలా అయితే చెప్పిందో అదే పద్ధతిలో నువ్వు చక్కగా సంపాదన చేయి, కుటుంబాన్ని పోషించు. దీన్ని వక్ర మార్గంలోకి వెళ్లకుండా, అక్రమ మార్గంలోకి వెళ్లకుండా, తప్పు చేయకుండా జీవనాన్ని గడుపుకో, అంతే. దురాశ పనికిరాదు, ఆశ ఉండాలి. ఆశ ఉండొచ్చు కానీ దురాశ పనికిరాదు. ఆశ కూడా ఒక పరిమితిలో ఉండాలి. ఇవన్నిటికీ మూలం ఎవరు అంటే మనం పూర్వజన్మలో చేసుకున్న సుకృత దుష్కృతాలు కారణం. పూర్వజన్మలో పుణ్యకర్మ పాపకర్మ రెండు ఉంటాయి. ఈ పుణ్యకర్మ పాపకర్మ, ఈ కర్మల యొక్క ఫలితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఒక ఆయన ఉన్నాడు, ఎప్పుడు ఏ దేవాలయానికి వెళ్ళడు, ఏ దేవుడికి నమస్కారం చేయడు, స్నానం చేయడు, పూజ చేయడు, ఓ రామ లేదు, కృష్ణ లేదు, గోవింద లేదు, నమశివాయ లేదు, నారాయణ లేదు, శ్రీపాద వల్లభ లేదు, ఏం చేయడు. తప్పుగా వ్యవహరిస్తూ ఉంటాడు, అన్ని తప్పు పనులు చేస్తూ ఉంటాడు, అసలు దేవుడు లేడని వాదిస్తూ ఉంటాడు. అతనికి చాలా బాగుంటుంది జీవితం అంతా. ఇంకో ఆయన ఉన్నాడు, చక్కగా ప్రతి దేవాలయంలోకి వెళ్ళి నమస్కారాలు చేస్తున్నాడు. ప్రతి చెట్టు పుట్ట గట్టు, అక్కడ కిలోమీటర్ రాయి కనిపిస్తే ఆ కిలోమీటర్ రాయి దగ్గర కూడా నమస్కారం చేస్తున్నాడు. అంత నమ్మకం దేవుడు అంటే. కానీ కష్టాలన్నీ అతని ఇంట్లోనే ఉన్నాయి. ఈ భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడని భగవంతుడు నమ్మినటువంటి వాడి ఇంట్లోనే కష్టాలు ఉన్నాయి, ఏ పని అవ్వడం లేదు. అప్పుడు అనుమానం వస్తుంది, అనుకుంటున్నాడు, ఏమిటి నేను నిన్న దేవుళ్ళ దగ్గరికి వెడుతున్నాను, దత్తాత్రేయుని నమ్మాను, సాయిబాబాని నమ్మాను, వెంకటేశ్వర స్వామి వారిని నమ్మాను, పరమశివుడికి అభిషేకం చేశాను, అన్నవరం వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేసుకున్నాను, అయ్యప్ప మాల వేసుకున్నాను, దత్తమాల వేసుకున్నాను, లేకపోతే భవానీ మాల వేసుకున్నాను, లేకపోతే ఏవేవో చేస్తున్నాను, కానీ నాకు ఈ కష్టాలు ఏమిటి, అసలు అసలు ఏ పూజ చేయటం లేదు, అతనికి అన్ని సుఖాలే. అంటే పూర్వజన్మ సుకృతం ఉంది అతనికి బాగా ముందు జన్మలో. ఇప్పుడు ఏం చేయకపోయినా మనం ఏదైనా చేసింది ఖచ్చితంగా అనుభవానికి వస్తుంది. పాపం అయితే పాపం, పుణ్యం అయితే పుణ్యం. ఎన్ని జన్మలు ఇంతకు ముందు అయ్యాయో చెప్పారుగా. భగవంతుడు దొరకాలి అంటే కృష్ణ పరమాత్మ చెప్పాడు, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. అనేక జన్మలు ఎత్తితే తప్ప జ్ఞానం కలగదు. మనకున్న జ్ఞానం ఏమిటి అంటే ఇది సంస్థానం, ఇది దేవాలయం, ఇది ఫ్యాను, ఇది మైకు, ఇక్కడ ఉపన్యాసం జరుగుతోంది, ప్రసాదం పెట్టారు లేకపోతే పెడతారు, అక్కడ భోజనశాల, ఈ పక్కన ఆఫీసు, ఇవన్నీ జ్ఞానం తెలుస్తుంది. పిఠాపురం, లేకపోతే మాది మహారాష్ట్ర, మాది ఆంధ్రప్రదేశ్, మాది కర్ణాటక, మాది హైదరాబాద్, ఇవంతా మామూలు లౌకిక జ్ఞానం. లేదా నేను బ్రాహ్మణుణ్ణి, నేను క్షత్రియుణ్ణి, నేను వైశ్యుణ్ణి, నేను శూద్రుణ్ణి, నేను పురుషుణ్ణి, నేను స్త్రీని, ఈ వివరాలన్నీ మామూలు విషయాలు ఇవన్నీ. అంటే లౌకిక జ్ఞానం. బ్రహ్మజ్ఞానం దగ్గర అది ఉండదు, ఇవన్నీ పోతాయి. బ్రహ్మజ్ఞానం సంపాదించుకోవాలి. మరి ఎలా బ్రహ్మజ్ఞానం సంపాదించుకున్న ఆనందాన్ని పొందడం?
ఒక్కళ్ళు పరిపూర్ణంగా నాకు అంతా ఆనందంగా ఉందండి, ఏ కష్టము లేదు నాకు, అంతా సుఖంగానే ఉన్నావు అనే అనేటువంటి వాళ్ళు ఎవరైనా పలకరిస్తే, ఒక ఆయన ఒక కష్టం చెబుతున్నాడు, ఒక ఆయన ఒక కష్టం చెబుతున్నాడు, ఇంకొక ఆయన ఇంకో రకం కష్టం చెబుతున్నాడు. అంతా బాగుందండి నాకు, నాకు ఏమీ పర్వాలేదు, బాగుందని ఎవరూ అనలేదు. వారు ముఖ్యమంత్రి, లేకపోతే ప్రతిపక్ష నాయకుడా, లేకపోతే పెద్ద సినిమా యాక్టరా, పెద్ద పారిశ్రామికవేత్త, ఆయనకుండే టెన్షన్ ఆయనకున్నాయి, ఈయనకుండే టెన్షన్ ఈయనకున్నాయి. అందరికీ టెన్షన్ టెన్షన్, ఆనందం లేదు, శాంతి లేదు, పీస్ఫుల్ మైండ్ లేదు, అంత ఆందోళన, ఏదేదేదో అలా ఆలోచన ఆలోచన పుట్ట తెవలది ఎప్పటికీ అలా తెల్లవారుతూ ఉంటుంది, మళ్ళీ చీకటి పడుతూ ఉంటుంది. ప్రతిరోజు భోజనం చేస్తాం, టిఫిన్ చేస్తాం, పడుకుంటాం, లేస్తాం, ఏదో వ్యవహారం నడిచిపోతుంది. ఎలా ఉన్నారండి? ఏదో మాట వరకు బాగానే ఉన్నామని అంటాం. లోపల ఎన్నో అగ్నిగుండాలు ఉన్నాయి, ఎంతో బాధలు ఉన్నాయి, బయటికి చెప్పుకునేవి కొన్ని, చెప్పుకోలేనివి కొన్ని. మరి ఎలా అంటే జ్ఞానం సంపాదించుకోవడానికి శంకరాచార్యులు వారు చెప్పారు, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ముందు సత్సంగం చేసుకోవయ్యా. సత్సంగము అంటే ఏమిటి? ప్రప్రథమంగా దేవాలయానికి వెళ్ళడం, దేవుడికి నమస్కారం చేసుకోవడం, శక్తి ఉంటే అభిషేకము, అర్చనం, పూజ చేయించుకోవడం. దైవభక్తులు అంటే భగవద్భక్తులతోటి స్నేహాన్ని పెంచుకోవాలి. దైవభక్తులతోటి. దైవభక్తులు అంటే ఏమిటంటే నిరంతరము దైవమే సర్వస్వము, భగవంతుడే అన్ని అని పరిపూర్ణంగా నమ్మినటువంటి వాళ్ళు. అది విశ్వాసం అంటే. ఆ విశ్వాసంతో ఉన్నటువంటి భక్తులతో స్నేహం పెంచుకోవాలి. అప్పుడు అది బలపడుతుంది. ఈ లౌకిక వ్యవహారం అంటే ప్రపంచ విషయాలన్నీ తగ్గిపోతాయి రోజు రోజుకి, అది పెరుగుతూ ఉంటుంది. బ్రహ్మజ్ఞానం వైపు ప్రయాణం మొదలవుతుంది. అలా ఆ బ్రహ్మజ్ఞానం సంపాదించుకోవడానికి. ఎందుకు బ్రహ్మజ్ఞానం సంపాదించుకోవాలి అంటే, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అంటే ద్వంద్వాలకు అతీతం అంటే జీవుడు వేరు, దేవుడు వేరు, మీరు వేరు, నేను వేరు, నేను గొప్ప నువ్వు తక్కువ, నాకు నువ్వు నా దగ్గర నువ్వెక్కడ సరిపోతావు, నేనే గొప్పవాడిని, ఇవన్నీ పోతాయి సత్సంగానికి పెడితే. ఆ గురు అనుగ్రహం ఉంటే, సద్గురు చరణారవిందాభ్యాం నమః. అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త.